ఫ్రెండ్స్, ఈ కథ ఇప్పటి కాలాన్ని ఇంకా వేల సంవత్సరాల క్రితం జరిగిన సంగతులను ఎంతో అందంగా చూపించే ప్రయత్నం చేస్తుంది. కానీ ఇది ఎలా సాధ్యమవుతుందో చూద్దాం. కథ మొదట్లో మనం ఒక ట్రైబల్ కమ్యూనిటీని చూస్తాం. అక్కడి ప్రజలు తమ రోజువారీ జీవితంలోని పనుల్లో మునిగిపోయి ఉంటారు. మరోవైపు మనం ప్రస్తుత కాలంలోని ఒక వ్యక్తిని చూస్తాం. అతను తన పిల్లలతో కలిసి కార్డ్ గేమ్ ఆడుతూ ఉంటాడు. వృత్తిరీత్యా అతను ఒక పెయింటర్. అతని పేరు రెమీ. ఇప్పటి వరకు ప్రతిదీ సాధారణంగానే ఉంటుంది. కానీ అకస్మాత్తుగా రెమీకి ఏదో తనను కిందికి లాగుతున్నట్లు అనిపిస్తుంది. అతను తన సొంత సోఫాలో మునిగిపోతున్నట్లు భావిస్తాడు. వెంటనే అతను లేచి నిలబడతాడు. కానీ ఇది కేవలం తన భ్రమ అని అనుకుంటాడు. అందుకే ఈ విషయం పట్ల పెద్దగా పట్టించుకోకుండా వదిలేస్తాడు. కానీ ఆ రోజు తరువాత అలాంటి సంఘటనలు రెమీకి పదే పదే జరగడం మొదలవుతుంది. ఉదాహరణకు అతను నిద్రకు వెళ్లినప్పుడు మంచంలో మునిగిపోతుండేవాడు. టీవీ చూస్తున్నప్పుడు సోఫాలోకి దిగిపోవడం జరిగేది. అయితే ఒక రోజు అతని జీవితంలో ఒక పెద్ద పొరపాటు జరిగింది. అతను తను పెయింటింగ్లు వేసే తన స్టూడియోలో ఉన్నప్పుడు ట్యాప్ కట్టేయటం మరచిపోయాడు. దానివల్ల రాత్రి మొత్తం నీళ్లు కారుతూ స్టూడియో మొత్తాన్ని స్విమ్మింగ్ పూల్లా మార్చేశాయి. అందులో ఉన్న ప్రతిదీ నాశనమైపోయింది. ఉదయం రెమి దాన్ని చూసిన వెంటనే తన టీంను పిలిచాడు. అందులో ఉన్న అన్ని విలువైన పెయింటింగ్లను తీసేయమని చెప్పాడు. అయితే అదే టైంలో అర్థం కాని విధంగా రెమీని ఏదో కిందికి లాక్కెళ్లడం మొదలయ్యింది. ఈసారి అతను బయటికి వచ్చినప్పుడు ఒక విచిత్రమైన ప్రపంచాన్ని చూశాడు. అక్కడ ముగ్గురు సూర్యుళ్లు కనిపించారు. అది ఒక కొండ ప్రాంతంలా కనిపించింది. ఆ ప్రాంతంలో కొందరు ఆదివాసీలు నివసిస్తున్నారు. రెమీ ఇంకా ఏదైనా గమనించేలోపే ఏదో శక్తి అతన్ని పైకి లాగింది. దాంతో అతను తిరిగి తన కాలానికి వచ్చేశాడు. దాంతో రెమీకి ఏదో తప్పుగా జరుగుతుందని అర్థమవుతుంది. పదే పదే అవే సంఘటనలు జరగడం చూస్తుంటే అతని జీవితంలో ఏదో చెడు జరగబోతుందని అనుకుంటాడు. ఇదే ఆలోచనను అతను తన భార్య కరోలినాకు చెప్తాడు. కానీ ఆమె దాన్ని అంతగా పట్టించుకోదు. అతను పిచ్చోడిలా మాట్లాడుతున్నాడని అనుకుంటుంది. నిజానికి ఆమె ఎప్పటినుంచో తన బాస్ను ఇష్టపడుతోంది. అది ఈ రోజు వాదులాటలో బయటపడిపోయింది. ఇది విని రెమీకి చాలా బాధేసింది. ఇప్పుడు తన దగ్గర ఏముంది? అతని వ్యాపారం పూర్తిగా నాశనమైపోయింది. భార్య, పిల్లలు దూరమైపోతున్నారు. ఇంతలోనే కరోలినా తన బాస్ జేమ్స్ ను కూడా రెమీకి పరిచయం చేస్తుంది. ఇది చూసిన రెమీ వాళ్లని ఒంటరిగా వదిలేస్తానని, కానీ తనకు కొంత సమయం కావాలని అడుగుతాడు. ఆ తర్వాత సహాయానికి తన కుటుంబ సభ్యుల దగ్గరకు వెళ్తాడు. కానీ అక్కడ కూడా అతనిని ఎవరూ నమ్మలేదు. పైగా అతన్ని నీ భార్యే నిన్ను పట్టించుకోవట్లేదు, ఇక నువ్వు మా అప్పు ఎలా తీరుస్తావ్ అని వెక్కిరిస్తారు. చివరికి అక్కడ కూడా అతన్ని బయటకు తోసేస్తారు. ఆ తరువాత అతను తన కిచెన్లోకి వెళ్తాడు. అక్కడ మరోసారి ఆశ్చర్యకరమైన సంఘటనలు జరగటం మొదలవుతాయి. అతను కాఫీ తయారు చేస్తున్నప్పుడు అతని పిల్లి ఎగిరినప్పుడు అది గాల్లోనే ఉండిపోయింది. ఇది మాత్రమే కాదు, నిజంగా భయపడే విషయం ఇప్పుడే మొదలవబోతుంది. అతని చుట్టూ ఉన్న ప్రతిదీ ఒక్కసారిగా ఆగిపోయింది. ఉరుకుతున్న కాలం ఒక్కసారిగా స్తంభించిపోయింది. ఇంకా వింతేమిటంటే నేల నీటిలాగా ప్రవహించడం ప్రారంభించింది. ఆ నీటిలో నెమ్మదిగా మునిగిపోతూ రెమీ తన కుటుంబాన్ని ఆర్తంగా పిలిచాడు. కానీ ముందుగా చెప్పినట్టు ప్రతిదీ ఆగిపోయింది. అతని కుటుంబ సభ్యులు కూడా కదలకుండా నిలిచిపోయారు. కాసేపట్లోనే రెమీ నేలలోకి పూర్తిగా మునిగిపోయాడు. అతను అక్కడి నుంచి ఒక సొరంగంలోకి వెళ్లి ఒక వింత ప్రదేశానికి చేరుకున్నాడు. అక్కడి ప్రజలు ఇప్పటికీ పెద్ద జంతువును వేటాడి దాన్ని పచ్చిగా తింటున్నారు. అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. తన చుట్టూ ఉన్న ప్రతిదీ చూస్తూ ఉంటే అప్పుడు అతనికి ఇది అతను ప్రస్తుతం ఉన్న కాలం కాదని, పూర్తిగా వేరే యుగమని అర్థమవుతుంది. అందుకే అతను ఆ ఆదివాసీలను సహాయం కోరుతాడు. కాని బదులుగా వాళ్లు రెమినే తినడానికి ప్రయత్నించారు. అతనిని వేటాడుతూ వెంబడించడం ప్రారంభించారు. తన ప్రాణాలను కాపాడుకోవడానికి రెమీ కనిపించిన ప్రతి దారి వెంట పరిగెత్తుతాడు. దారిలో అతను ఒక గిరిజన గూటికి చేరుకుంటాడు. అక్కడి ప్రజలు పూర్తిగా నగ్నంగా ఉంటారు. ఇది చూసి అతను ఆశ్చర్యపోయాడు. అంతేకాక వాళ్లు కూడా రెమీని ఆకలితో చూస్తూ ఉంటారు. భయంతో ఉన్న రెమీ అక్కడ ఉండకూడదనుకున్నాడు. వెంటనే అక్కడి నుంచి తప్పించుకుని అతను ఒక పెద్ద గుహలోకి ప్రవేశించాడు. అక్కడ ఏదో శక్తి అతన్ని తన వైపు లాగుతున్నట్టు అనిపించింది. ఆ ఆకర్షణ వల్ల అతను వేగంగా ముందుకు దూసుకెళ్లాడు. దాంతో అతను తిరిగి తన కిచెన్లోనే పడిపోయాడు. ఆ తరువాత అతను తన కుటుంబ సభ్యులకు ఈ వింత అనుభవం గురించి చెప్తాడు. కానీ అందరూ అతన్ని పిచ్చివాడిగా చూస్తారు. నిజానికి ఎవరికి చెప్పినా అదే అనుకుంటారని అతనికి అర్థమైంది. ఇంకా అతను ఏమైనా ఆలోచించే లోపే అతను ఆకస్మికంగా గుండెపోటుతో కింద పడిపోతాడు. కాసేపటి తర్వాత అతను హాస్పిటల్లో కళ్లు తెరిచాడు. అక్కడ డాక్టర్కు తన అనుభవం చెప్పడానికి ప్రయత్నించాడు. కానీ ఎవరూ నమ్మలేదు. ఒక మనిషి నేల చీల్చుకుని లోపలికి వెళ్లడం, అక్కడి నుంచి ఓ రహస్యమైన ప్రపంచానికి చేరుకోవడం, ఇదంతా ఎవరూ నమ్ముతారు. అయితే హాస్పిటల్ నుంచి ఇంటికి తిరిగి వచ్చినా అతనికి ఎదురయ్యే కష్టాలు ఇంకా మిగిలే ఉన్నాయి. రెమీ తన పెయింటింగ్ల కోసం తీసుకున్న కస్టమర్ డబ్బును తిరిగి ఇవ్వాల్సిన టైం వచ్చేసింది. అంతేకాదు, బ్యాంకు అధికారులు కూడా అతని ఈఎంఐ బకాయిలను తిరిగి చెల్లించమని ఒత్తిడి తెస్తున్నారు. అతను అందరికీ ప్రస్తుతం అతను చాలా క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నాడని, అతనికి కొంత సమయం అవసరమని తన పరిస్థితిని వివరించేందుకు ప్రయత్నించాడు. కానీ అదే టైంలో అతని చుట్టూ ఉన్న ప్రజలు ఒక్కసారిగా స్తంభించిపోయారు. దీంతో అదే సీన్ మళ్లీ రిపీట్ అయింది. అతను మళ్లీ నేలలోకి మునిగిపోతూ మూడోసారి ఆ విచిత్రమైన ప్రపంచానికి చేరుకున్నాడు. కానీ ఈసారి పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంది. ఈసారి అతను నేరుగా ఒక చెట్టుపై పడిపోయాడు. చుట్టూ ఎంతో మంది నిలబడి గట్టిగా కేకలు వేస్తున్నారు. కానీ వాళ్ళేం మాట్లాడుతున్నారనేది అతనికి అర్థం కాలేదు. అయితే వాళ్ల హావభావాల ద్వారా వాళ్లు అతన్ని ఎగరమని చెప్పడానికి ప్రయత్నిస్తున్నారని కొంత అర్థం చేసుకున్నాడు. రెమీ ఆశ్చర్యపోయాడు. ఇక్కడికి వచ్చాక అతనిలో ఏదైనా అద్భుత శక్తి ఉంటుందా అని అనుకున్నాడు. అందుకే ఒక్కసారి ప్రయత్నించాడు. కాని తలకిందులుగా పడిపోయి నేలమీద పడిపోయాడు. అప్పుడు ఆ ప్రజలు అతనికి ఒక విచిత్రమైన పండు తినిపించారు. ఆ పండు తిన్న తర్వాత అతను వాళ్ల భాషను అర్థం చేసుకోవడం ప్రారంభించాడు. అప్పుడు ఆ గూడెం నాయకుడు రెమీకి అసలు కథను చెప్పాడు. ఎన్నో ఏళ్లుగా జోతన్ అనే రాక్షసుడు వాళ్లను భయపెడుతున్నాడని, అతను వారి ప్రజలను బ్రతికుండగానే తినేస్తున్నాడని. అయితే వారి పవిత్ర గ్రంథం ప్రకారం అటువంటి మహా సంక్షోభం సంభవించినప్పుడు బయటి ప్రపంచం నుండి ఒక వ్యక్తి వచ్చి వారి సమస్యను పరిష్కరించేందుకు సహాయపడతాడని, అందుకే వాళ్లు ఇప్పటివరకు చేసిన ప్రయత్నాలన్నీ రెమీని ఈ లోకానికి పిలవడం కోసమని చెప్తాడు. ఇది విన్న రెమీ కోపం తెచ్చుకున్నాడు. నేను మీకు సహాయం చెయ్యను, మీ వల్లే నా ప్రపంచంలో అందరూ నన్ను పిచ్చివాడని అనుకుంటున్నారు, అందుకే మీరు వెంటనే నన్ను వెనక్కి పంపించాలి అని అంటాడు. కాని ఆ గూడెం నాయకుడు రెమీని వదిలిపెట్టడానికి సిద్ధంగా లేడు. అతను రెమీని భయపెట్టడానికి ప్రయత్నించాడు. అందుకోసం అతన్ని తలకిందులుగా వేలాడదీశాడు. ఇంకా అతన్ని ఓ బోనులో వేసి నిర్బంధించాడు. ఎప్పుడైనా ఏ జంతువైనా దాడి చేయగల ప్రమాదంలో ఉంచాడు. అందులో ఉన్నప్పుడు రెమీ అక్కడే ఉన్న ఒక పుచ్చకాయను తీస్తాడు. దాంతో అతను మళ్లీ తిరిగి తన ప్రపంచానికి వచ్చేస్తాడు. కాని ఈసారి అతను ఎవరితోనూ ఏం చెప్పలేదు. ఎందుకంటే దానివల్ల ఏం ఉపయోగం లేదని అతనికి తెలుసు. అందుకే అతను స్వయంగా ఈ విషయం గురించి ఇది నిజంగా సాధ్యమా లేదా తను కేవలం ఒక కలను కంటున్నాడా అని అన్వేషించటం ప్రారంభించాడు. అతను లైబ్రరీకి వెళ్లి దీనిపై చదివే ప్రయత్నం చేశాడు. అక్కడి ఇంటర్నెట్లో వెతికాడు. కానీ ఎక్కడా దీనిపై ఏం సమాచారం దొరకలేదు. అతను ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆ ప్రజల ప్రాణాలను రక్షించాలి, కానీ ముందు అతను బలవంతుడిగా మారాలి. అందుకోసం అతను శరీరాన్ని బలంగా మార్చుకోవడానికి ప్రోటీన్ పౌడర్ తినడం ప్రారంభించాడు. కొన్ని రోజులకు అతను మళ్లీ వాళ్ల దగ్గరకు వెళ్లాడు. ఈసారి గూడెంలోని అందరూ జోతన్తో పోరాడేందుకు సిద్ధంగా ఉన్నారు. అందుకే వాళ్లు అతనికి తమ రాజ్య ఖడ్గాన్నిచ్చారు. అంతేకాకుండా అతను యుద్ధంలో ఎలా గెలుస్తాడని ప్రశ్నించారు. దీనికి రెమీ ఒక సూచన ఇచ్చాడు. మీరు ఈ గ్రామాన్ని వదిలేయాలి, అదే మీకు బతికే మార్గం. ఒక కొత్త సురక్షితమైన ప్రదేశాన్ని వెతుకుదామని అంటాడు. కాని గ్రామ పెద్ద అలా చేస్తే మా మీద మెరుపులు పడతాయి, మా ప్రజలందరూ చనిపోతారు, ఎందుకంటే ఈ ప్రదేశం మాకు పవిత్రమైనది అని అంటాడు. ఇక వాళ్లు అంగీకరించకపోవడంతో రెమీ ముందుకు వచ్చి వాళ్లకి నమ్మకం కలిగించాడు. నన్ను నమ్మండి, నా వెంట రండి, మనం ఒక కొత్త మంచి ప్రదేశాన్ని కనుక్కుందాం అని అంటాడు. రెమీ మాటలను నమ్మి వాళ్లు అతని వెంట వెళతారు. కొంత దూరం వెళ్లిన తరువాత జోతన్ అనుచరులు ఎదురుపడ్డారు. వారు రెమీని అవమానించే ప్రయత్నం చేశారు. కాని అతను ధైర్యంగా వాళ్లని ఎదుర్కొని ఒక్కొక్కరిని సమర్థంగా ఓడించాడు. అతని వీరత్వాన్ని చూసిన ప్రజలు అతన్ని తమ నాయకుడిగా అంగీకరించారు. ఈ సంఘటన రెమీకి మరింత ధైర్యాన్ని ఇచ్చింది. అతను మరింత ధైర్యంగా, స్పష్టంగా మాట్లాడటం ప్రారంభించాడు. అతను తిరిగి తన అసలు ప్రపంచానికి వచ్చి యుద్ధం చేయడం, వ్యూహరచన వంటి విషయాలను చదవడం, నేర్చుకోవడం ప్రారంభించాడు. తరువాత వాటిని తిరిగి వెళ్లి తన ప్రజలకు చెప్పేవాడు. అది విన్న అక్కడి ప్రజలు ఆశ్చర్యపోయారు. ఇదేంటి అసలు, ఇలాంటిది ఇంతకు ముందెప్పుడు మేం వినలేదు అని అంటారు. కాని అదే సమయంలో అది వారికి మరింత ధైర్యాన్నిచ్చింది. ఇలా రెమీ తన ప్రజలను ముందుకు తీసుకువెళుతూ తన కొడుకుతో కూడా సమయం గడుపుతూ జీవితం కొనసాగించాడు. కొన్ని రోజులు ప్రశాంతంగా గడిచాయి. అయితే ఒక రోజు అతను మళ్లీ ఆ ప్రపంచంలోకి అడుగుపెట్టినప్పుడు అక్కడ యుద్ధం జరుగుతున్నట్లు చూశాడు. వెంటనే అతను తన ప్రజలను అక్కడి నుండి వచ్చేలా చేసి ఒక మంచి ప్రణాళికతో వారిని పోరాడమని చెప్పాడు. మొదట అతనే స్వయంగా జోతన్ ప్రజలను ఎదుర్కొనడానికి వెళ్లాడు. అక్కడ అతను వాళ్ల ఎదుటే వాళ్లని అవమానించాడు. వాళ్ల ముఖాలపై చెంపదెబ్బలు కొట్టాడు. దాంతో వాళ్లు కోపంతో అతని వెంట పడతారు. ఇదే అదునుగా ఉపయోగించి గూడెం ప్రజలు ప్లాన్ ప్రకారం వాళ్లపై బాణాలను వేస్తారు. దీనివల్ల జోతన్ ప్రజలందరూ నాశనమయ్యారు. ఈ విధంగా రెమీ తన గూడెం ప్రజలకు రాజుగా నిలిచాడు. అతని జీవితం ఇప్పుడు ఒక రాజులాగా మారిపోయింది. అతని చుట్టూ అన్ని లగ్జరీలతో నిండిపోయాయి. అతను టీవీల్లో ఇంకా కలలలో చూసినదంతా నిజమైంది. అతను అక్కడి ప్రజల కోసం ఈ కాలంలో ఉన్న టెక్నాలజీ వస్తువులను పరిచయం చేశాడు. వాటిలో సైకిల్ తుపాకులు, వంతెనలు, భారీ కోటలు వంటి వాటిని నిర్మించమని వాళ్ళకి చెప్పాడు. దీంతో అక్కడి ప్రజలు అతన్ని దేవుడిలా పూజించడం ప్రారంభించారు. కాలక్రమేణా అతని జీవితంలో భయం మాయమైపోయింది. కాని అతను తన అసలైన ప్రపంచానికి తిరిగి రాగానే తన భార్య ఇప్పుడు అతనిపై ప్రేమ కోల్పోయిందని తెలుసుకున్నాడు. దీంతో అతను తన భార్యను తనను విడిచిపెట్టమని చెప్తాడు. ఇంకా తన బాసును కూడా తిడతాడు. ఆఫీసుకి వెళ్లిన తర్వాత కూడా అతను ఒక రాజులా తన సిబ్బందిపై ఆదేశాలు జారీ చేయసాగాడు. కానీ దీనివల్ల అతను వెనక్కి వెళ్లిన ఆ ప్రపంచంపై ప్రభావం పడింది. అతను తన నియంతృత్వాన్ని విస్తరించాడు. ప్రజలను తన దాసులుగా మార్చాడు. వారిని నిర్దయగా శిక్షించసాగాడు. ఈ పరిస్థితిని చూసి కొందరు ప్రజలు అతనికి వ్యతిరేకంగా తిరుగుబాటు ప్రారంభించారు. తిరుగుబాటు క్రమంగా పెరిగి చివరకు వాళ్లు అతన్ని చంపాలనే నిర్ణయం తీసుకున్నారు. కానీ రెమీ చివరి క్షణంలో తన అసలు ప్రపంచానికి తిరిగి రావడంతో ప్రాణాలతో బయటపడ్డాడు. ఈ సంఘటన ద్వారా అతను ఒక మంచి ఇంకా నమ్మదగిన రాజు అవసరమని, తనలాంటి స్వార్థపరుడైన రాజు అవసరం లేదని గ్రహించాడు. అందువల్ల అతను అన్నీ వదిలేసి తన పాత జీవితాన్ని తిరిగి ప్రారంభించాలని నిర్ణయించుకున్నాడు. తరువాత అతను తన స్నేహితుడి దగ్గరికి వెళ్లి మళ్లీ పెయింటింగ్ పనిని ప్రారంభించాలనుకుంటున్నట్లు చెప్తాడు. అతని స్నేహితుడు అంగీకరించి సహాయం చేశాడు. ఈ సమయంలో అతని జీవితంలోకి ఒక అమ్మాయి ప్రవేశించింది. ఇద్దరి మధ్య మంచి బంధం ఏర్పడింది. ఒకరోజు వాళ్లు వీధుల్లో తిరుగుతుండగా రెమి మరోసారి ఆ ప్రపంచానికి వెళ్లిపోయాడు. కానీ ఈసారి పరిస్థితి మరింత ప్రమాదకరంగా మారింది. ఎందుకంటే అతను ఒక గుహలో ఇరుక్కుపోయాడు. అక్కడ ఒక నాయకుడు అతనితో, నువ్వు మమ్మల్ని వదిలేసి వెళ్లలేవు, నీ పని ఇంకా పూర్తి కాలేదు, జోతన్ను పూర్తిగా నాశనం చేయాల్సిన బాధ్యత నీదే అని అంటాడు. ఇది విన్న రెమి అక్కడి నుండి పరిగెత్తడం ప్రారంభించాడు. ఎందుకంటే అతను ఇక ఈ ఇబ్బందుల్లో పడదల్చుకోలేదు. తన సంతోషకరమైన జీవితాన్ని తిరిగి పొందాలనుకున్నాడు. కానీ అక్కడి ప్రజలు ఇప్పుడు అతన్ని తిరిగి వెళ్లనివ్వలేదు. రెమీ గుహ నుండి బయటకు రావడానికి ప్రయత్నిస్తున్నప్పుడే జోతన్ అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. అతను యుద్ధానికి సిద్ధంగా ఉన్నాడు. రెమీకి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఆ క్షణంలో అతనికి ఏది కరెక్టుగా అనిపించిందో అదే చేశాడు. అతను రాజ్య ఖడ్గాన్ని తీసుకుని జోతన్పై విసిరాడు. అది నేరుగా అతని ఛాతీలోకి దూసుకెళ్లి అతన్ని అక్కడికక్కడే చంపేసింది. ఇది చూసిన రెమీ అతనిలో నిజంగా ఏదైనా మాయాశక్తులున్నాయా అని ఆశ్చర్యపోయాడు. ఈ విషయం నమ్మలేకపోయాడు. అయితే ఈ వార్త గూడెంలో వేగంగా వ్యాపించింది. జోతన్ మరణించాడని తెలుసుకున్న వెంటనే ప్రజలు రెమీకి నమస్కారం చేస్తూ అతని ముందు తలదించుకున్నారు. కానీ కథలో ఇప్పుడే అసలైన మలుపు, ఇంకా భయం మొదలైంది రెమీకి. అతను చదివిన పుస్తకంలో రాసి ఉన్న ప్రకారం బయట నుండి వచ్చి జోతన్ను చంపిన వ్యక్తి శవాన్ని గూడెం ప్రజలు తినాలని ఉంటుంది. ఇది విన్న రెమీ భయంతో ఉలిక్కిపడ్డాడు. అక్కడి ప్రజల ప్లేట్లోకి భోజనంగా చేరడం కంటే అక్కడి నుండి పారిపోవడమే మంచిదని అనుకున్నాడు. కానీ అతన్ని తరచుగా ఆ లోకంలోకి తెస్తున్న ఆ గూడెపు నాయకుడు ఆ ప్రత్యేక వస్తువును నిప్పుపెట్టి కాల్చేశాడు. దీనివల్ల రెమీ ఇక ఎప్పటికీ తన అసలు ప్రపంచానికి తిరిగి వెళ్లలేడు. అయితే గూడెం ప్రజలకు అతని ఈ చర్య నచ్చలేదు. వాళ్ళు ఆ వస్తువును తీసుకుని నీటిలో పడేశారు. అదే క్షణంలో రెమీ హాస్పిటల్ బెడ్పై కళ్లు తెరిచాడు. అక్కడి నుండి లేచి వెంటనే పరిగెత్తాడు. బయటికి వచ్చి చూస్తే అతని భార్య ఇంకా మరో అమ్మాయి అతని కోసం ఎదురుచూస్తూ నిలబడి ఉన్నారు. కానీ ఆ అమ్మాయికి అతని భార్యతో ఇంకా అతనికి విడాకులు అవ్వలేదని తెలుస్తుంది. దీంతో ఆమె అక్కడ్నుంచి వెళ్లిపోతుంది. అయితే కరోలినాకు కూడా మన కుటుంబం ముందుగా ఎంతో ఆనందంగా ఉండేది, నేను మాత్రమే అన్నీ దెబ్బతీశాను, ఇందులో రెమీది ఎలాంటి తప్పు లేదు అని అర్థం చేసుకుని అతనికి క్షమాపణ చెప్తుంది. రెమీ కూడా చివరికి అన్నీ ముందులాగే సరిగ్గా ఉన్నాయని ఆమెను క్షమించి తిరిగి తన పాత జీవితాన్ని కొనసాగించాడు. ఇక మరో ప్రపంచంలోని ప్రజలు కూడా రెమీ వాళ్ల కోసం చేసిన పనులు ఎంతో గొప్పవని దానికి కృతజ్ఞతగా అతనికి ఒక భారీ విగ్రహాన్ని కట్టించి తమ గూడెంలో ప్రతిష్ఠించారు. ఇక మీరు చెప్పండి, మీకు టైం ట్రావెల్ చేసే అవకాశం వస్తే మీరు ఏ కాలానికి వెళ్లాలనుకుంటారు లేదా ఏ ప్రపంచాన్ని అన్వేషించాలనుకుంటారో కామెంట్ చేయండి. తొందరలోనే మళ్లీ కలుద్దాం.